Hi all, welcome back to our channel ismart sonisiva. అలాగే వీడియోని ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. ఎప్పుడు చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు తినే బోర్ కొడుతుంది కదండి. సో వెరైటీగా పనస గింజల బిర్యానీ చేసేద్దాము. ఏంటండి మళ్ళీ చెప్పు అంటారా? చెప్పనండి, చూపించేస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా పనస గింజల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవే పనస గింజలు అంటే. సో క్లీన్ చేసేసుకొని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నిలువుగా అయినా అడ్డంగా అయినా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకోండి. ఇవి కొంచెం జిగటగా ఉంటాయండి. సో కట్ చేసుకున్నాక కంపల్సరీగా తుడుచుకోండి, లేకపోతే జారిపోతాయి కట్ చేసేటప్పుడు. కట్ చేసినాక ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని పనసగింజలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలిపేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్స్ రానివ్వాలి మీడియం ఫ్లేమ్లో. సో ఈలోపు మనం వెజిటేబుల్స్ చాప్ చేసుకుందాము. కుక్కర్ విజిల్ వచ్చేలోపు, ఇవి ఉడికిపోయేలోపు. నేనైతే పొటాటో, ఆనియన్స్ తీసుకున్నానండి, టమాటో తీసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ మీరు తీసుకోవచ్చు. సో నా దగ్గర ఇవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీరు గ్రీన్ గ్రీన్ పీస్ అయినా ఇంకా ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. సో నేను ఆనియన్స్, పొటాటో అవన్నీ బాగా చాప్ చేసుకుంటున్నాను సన్నగా. సో పెద్ద ముక్కలుగానే చేసుకోండి, బిర్యానీ కదా, అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి. సో టమాటాస్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మనం సీక్రెట్ మసాలా చేసుకోవాలన్నమాట దీనికి. సో ఆ మసాలా ఏంటా అనుకుంటున్నారా? ఏంటో చూపించేస్తాను పదండి. ఏ మిక్సీ జార్ తీసుకోండి, దాంట్లో కొంచెం గసాలు వేసుకోవాలి. గసగసాలు అంటారు కదా, సో అవన్నమాట. కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు లేకపోతే కొబ్బరైనా వేసుకోండి, కానీ జీడిపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు మన పనసగింజలు ఉడికిపోయినాయి. ప్రెషర్ అంతా పోయినాక అవి మూత తీసేసి సో తొక్కు చూపిస్తున్నాను అనమాట మీకు ఉడికిపోయినాయి అని. మనకైతే ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలండి. సో చల్లారిపోయినాక పైన తొక్కు ఉంటుంది, దానికి అదంతా పీల్ తీసేయాలి. అన్నిటికీ ఈజీగానే వచ్చేస్తుందండి, ఎందుకంటే ఉడికిపోయి ఉన్నాయి కదా. సో చాలా ఈజీగా వచ్చేస్తాయి, పట్టుకోగానే ఊడిపోతుంది అనమాట తొక్కు. సో తీసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనం కుక్కర్ గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలి. నేనైతే బిర్యానీ కుక్కర్లో చేస్తున్నానండి. సో కుక్కర్ గిన్నె పక్క పొయ్యి మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. సో హోల్ గరం మసాలా వేసుకోవాలి. నేనైతే జాపత్రి, మరాఠీ మొగ్గ, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. వేసుకున్నాక ఆనియన్స్, పొటాటో, కరివేపాకు వేసుకోవాలి. ఈ స్టేజ్లో పుదీనా కూడా వేసుకోండి. నేనైతే వేయట్లేదు, నా దగ్గర లేదు. సో టమాటాస్ కూడా వేసుకొని బాగా మగ్గినాక జీడిపప్పు కూడా వేసుకోవాలి. సో కలిపేసి ఇంకొంచెం సేపు సాట్ అవ్వనివ్వాలి. సో మూత పెట్టేసి మగ్గనివ్వండి. సో టూ మినిట్స్ ఆగినాక ఓపెన్ చేసి చూస్తే చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి అనమాట వెజిటేబుల్స్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసేయాలి.
కలిపినాక మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, సో అది వేసేయాలి. అది వేసి ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయితే బాగుంటుందండి టేస్ట్, మెయిన్ ఇక్కడే ఉంటుంది. మాడిపోకుండా దగ్గరుండి కలుపుకోండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. కొంచెం కారం వేయాలి, నేనైతే హాఫ్ స్పూన్ వేసాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. వేసేసినాక ఇందాక పీల్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా పనసగింజలు, అవి కూడా వేసేయండి. వేసినాక half spoon garam masala, one spoon ధనియాల పొడి వేసేసి బాగా కలిపేసేయండి. అప్పుడు ముక్కకి ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. సో వేసేసినాక ముందే బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. నేనైతే మామూలు రైస్ తీసుకుంటున్నాను, మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. సో ఉప్పు వేసేయాలి, వేసేసి కలిపేసేయాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఏది సరిపోకపోయినా వేసుకోవచ్చండి, కారం కానీ ఏమన్నా కానీ. సో వేసేసి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను నేను టూ గ్లాసెస్కి. బాస్మతి రైస్ అయితే కనుక త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకోండి. సో కుక్కరు టూ విజిల్స్ రానివ్వాలి మీడియం ఫ్లేమ్లో. సో రెడీ అయిపోయింది చూసారా, చాలా బాగుంది టేస్ట్, చాలా బాగుంటుంది. అలా వేడి వేడి బిర్యానీలో నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఆహా అసలు సూపర్ ఉంటుంది. ఒక ముద్దలో రైతాతో తింటే అసలు పక్కన కర్రీ ఏం అవసరం లేదు, సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో, బాయ్.